Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రి అండి. ఈరోజు చేయబోతున్నాను చికెన్ కర్రీ. చాలా tasty ga ఉంటుంది. నేను తక్కువ మసాలాతో చేస్తున్నానండి. హాఫ్ గిన్నె కొబ్బరి, ఒక కప్పు కొత్తిమీర, ఒక్క తెల్లవాయి, ఇంచల్లం, రెండు టమోటాలు చాలండి. ఇలాగా ఒక మిక్సీ జార్ తీసుకున్నాము. మిక్సీ జార్లోకి హాఫ్ గిన్నె కొబ్బరి, ఒక్క కప్పు తీసుకోండి కొత్తిమీర. తక్కువ మసాలాతోనే చాలా tasty ga ఉంటుందండి. రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, ముద్దలోకి కానీ, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు తీసుకున్న ఇంచు అల్లము, ఒక తెల్లవాయి ముక్కలు, రెండు టమోటాలు వేసి మెత్తగా గ్రైండ్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. అలాగా నేను మెత్తగా పేస్ట్ పట్టానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్నాము. రెండు గెరిట ఆయిల్ వేయండి, రెండు గెరిటలు. అలాగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. హాఫ్ కేజీ చికెన్లోకి నేను ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేద్దామండి. ఆయిల్లోనే మగ్గనివ్వండి మగ్గనివ్వండి ఇది నీసు వాసన రాదనమాట. చాలామంది ఎర్రగడ్డలు పసుపు వేసి కడుగుతుంటారు కదా, అలాగ కాకుండా ఆయిల్లోనే వేసి పసుపు సాల్ట్ వేసి అలాగ ఉడకనివ్వండి. నీసు వాసన వెళ్ళిపోతుంది ముక్కలు తినేటప్పుడు. అలాగ ఆయిల్లోనే మగ్గనివ్వాలి టెన్ మినిట్స్. అలాగా ఉడకనిచ్చిన తర్వాత మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు ఈస్టర్న్ చికెన్ మసాలా నేను ఒక స్పూన్ వాడుతున్నానండి. మీకు నచ్చినది ఏదైనా చికెన్ మసాలా వేసుకోండి, బాగుంటుంది ఈస్టర్న్ చికెన్ మసాలా. నేను టూ టేబుల్ స్పూన్లు కారం పొడి తీసుకుంటున్నాను. నేను మాతా కారం పొడి వాడుతున్నానండి, బాగుంటుంది. అలాగ మాతా కారం పొడి వేసి టూ టేబుల్స్, మీకు సరిపడకోకుంటే ఇంకో స్పూన్ వేసుకోండి, నాకు సరిపోతుంది. నేను అలాగ ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు నేను హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటున్నానండి. హాఫ్ కప్పు పెరుగు తీసుకొని కాసేపు ఒక్క ఫైవ్ సెకండ్స్ కూడా అవసరం లేదండి, వెంటనే వేసాయి వేయాలి. పెరుగు వేసిన ఒక సెకండ్కి కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను పేస్ట్ అంతా తెచ్చి వేసానండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించండి, వాటర్ వేయకుండా. ఇప్పుడు మూత మూసి పెడదామండి. మూత మూసి పెట్టి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను చూడండి. ఆ విధంగా ఉడికించాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. సరిపడ సాల్ట్ వేసుకోండి, సరిపడ కారం కూడా వేసుకోండి మీరు. అలాగా నేను ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాను. అలాగా ఉడికిస్తున్నాను కదా, అలాగా ఎందుకంటే మసాలా స్మెల్ రాదనమాట ఫస్ట్లో అలాగా ఉడికిస్తే. ఇప్పుడు నేను వాటర్ వేస్తున్నానండి. మీకు గ్రేవీ థిక్ కావాలా, వా నీళ్ళగా కావాలా, మీకు ఎలా కావాలో అలాగా వాటర్ పోసుకోండి. నాకైతే గ్రేవీ థిక్ కావాలి, అందుకనే నేను నాకు సరిపడా వాటర్ నేను వేసుకుంటున్నాను. అలాగా నేను వాటర్ వేసుకున్నాను కదా, వాటర్ వేసుకొని ఇప్పుడు సాల్ట్ చూడండి రుచి, లేదంటే ఇంకా కొద్దిగా వేసుకోండి. ఇలాగా ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత కూడా ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టే ఉడికించాలి. ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ ఇది ఇలాగా దగ్గర పడింది, నాకు అయిపోయిందండి. ఫార్టీ మినిట్స్ చికెన్ అంతా అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. చాలా tasty ga ఉంటుందండి. నా పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.